పూర్వం ఒక రాజ్యంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకడు ధనవంతుడు, మరొకడు పేదవాడు. కాని ఇద్దరూ విడదీయరాని స్నేహితులు. ఒకరోజు రాజకుమార్తెకు పెళ్లి జరగబోతోందని తెలిసి వెళ్లారు. ఆమెను చూసి ఇద్దరూ ఇష్టపడ్డారు. పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కాని పెళ్లి రోజున రాజకుమార్తె అకస్మాత్తుగా మూర్ఛపోయింది. వైద్యులు చేతులెత్తేశారు. పెళ్లివారు కూడా వెళ్ళిపోయారు. అప్పుడు ధనవంతుడు వైద్యులను పిలిపించాడు. పేదవాడు దేవాలయంలో రాత్రంతా ప్రార్థించాడు రాజకుమార్తె కోలుకోవాలని. ఉదయానికి ఆశ్చర్యంగా రాజకుమార్తె ప్రాణం పొందింది. బేతాళుడి ప్రశ్న: ఇప్పుడు చెప్పు రాజా, నిజమైన భర్త ఎవరు? విక్రమార్కుడి సమాధానం: ప్రాణం దేవుని కరుణతో వచ్చింది, అందుకే అర్హుడు ప్రార్థించినవాడే. బేతాళుడి నవ్వు: రాజా, నిజం చెప్పావు. కాని నువ్వు మాట్లాడేశావు కాబట్టి నేను మళ్ళీ వటవృక్షం దగ్గరికి వెళ్తాను. మోరల్: నిజమైన శక్తి భక్తి, విశ్వాసంలోనే ఉంటుంది. కథ ఇక్కడితో ముగిసింది. కాని బేతాళుడి ప్రశ్నలు ఇక్కడితో ఆగవు. మరుసటి ఎపిసోడ్లో కొత్త మలుపు, కొత్త కథ, కొత్త ప్రశ్న మీకోసం ఎదురుచూస్తున్నాయి. తప్పక చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.